ఓం మెడిటేషన్, ఓం యోగా ఎలా చేయాలి అంటే, ఓం అనే శబ్దము మూడు అక్షరాలతోటి ఆ ఉ మ అనే శబ్దంతో ఉంటుంది. అయితే ఆ అనే శబ్దము మన నాభిస్థానం నుండి వస్తుందన్నమాట. ఊ అనే శబ్దము మన అనాహత చక్ర ఇక్కడ నుండి వస్తుందన్నమాట. అనే శబ్దము ఇక్కడ మన విశుద్ధి చక్ర దగ్గర నుండి వస్తుందన్నమాట, గొంతు దగ్గర. సో దీనికి మనము ఎందుకు ఆ ఊ మ అనేది సపరేట్గా అనాలి అంటే, ఇది మన ఎమోషన్స్ అనేది రిలీజ్ చేస్తుంది. ఎలా అంటే
కనిపించలేదక్క.
ఎలా అంటే మనము మనకి ఎప్పుడన్నా ఫ్రస్ట్రేషన్లో మనకు అరవాలనిపిస్తుంది. అప్పుడు మనం ఏమన్నా అరుస్తాము? ఆ అని అరవాలనిపిస్తుంది. అంటే ఆ సౌండ్ ఎక్కడి నుండి వస్తుంది? నాభిస్థానం నుండి. సో ఆ ఎమోషన్ ఎన్ అది మనం రిలీజ్ చేస్తున్నాం. అంటే గట్టిగా అనాలి, మనం మనసులో అనుకోవద్దు అనమాట. గట్టిగా ఆ అని చెప్పి మనం రిలీజ్ చేసేస్తున్నాం. నెక్స్ట్ ఊ అనే శబ్దం. ఊ అంటే ఏడ్చేప్పుడు ఎలా ఏడుస్తారు? ఊ అనుకుంటే ఏడుస్తారు. అంటే చిన్నపిల్లలు ఉంగా ఎట్లా ఏడుస్తారో అట్లా. సో ఆ బాధ అనేది, ఎమోషనల్ బాధ అనేది ఇక్కడి నుంచి ఏడుస్తారు కాబట్టి ఆ ఊ అని మనము ఆ బాధని రిలీజ్ చేస్తున్నాం. ఊ అనే శబ్దము ఇక్కడ నుండి వస్తుంది. నెక్స్ట్ ఏదైనా మన ఎక్స్ప్రెషన్స్, ఫీలింగ్స్ మనం ఎక్స్ప్రెస్ చేయలేకుండా మనం అణచివేస్తే అది ఎక్కడ ఆగిపోతుంది? ఇక్కడ గొంతు దగ్గర ఆగిపోతుంది. అప్పుడు మనకి ఎట్లా ఉంటుంది? గొంతు దగ్గర ఇట్లా బిగుసుక పట్టినట్టు ఇట్లా మన గొంతు నొప్పి ఇక్కడ అయిపోతుంటుంది అనమాట. అందుకే మనము అని సౌండ్ చేసి మనం అది రిలీజ్ చేస్తున్నాం. అందుకే మనము ఓం అనే మెడిటేషన్ సెవెన్ టైమ్స్ ఆ అని రిలీజ్ చేస్ అనాలి. ఊ అనేది సెవెన్ టైమ్స్ అనాలి, అనేది సెవెన్ టైమ్స్ అనాలి. మళ్ళీ తర్వాత మూడు కలిపి ఆ అనాలన్నమాట. అయితే ఎలా అనాలి అంటే ఫస్ట్ మనము బ్రీత్ ఇన్ చేయాలి. బ్రీత్ ఇన్ చేసి బ్రీత్ అవుట్ చేసుకుంటూ చేసేటప్పుడే ఆ అనే శబ్దము ఉచ్చరించాలన్నమాట. సేమ్ ఊ కూడా బ్రీత్ ఇన్ చేసి బ్రీత్ అవుట్ చేసేటప్పుడు ఊ అని ఉచ్చరించాలి. మళ్ళీ మ అనే శబ్దము బ్రీత్ ఇన్ చేసి బ్రీత్ అవుట్ చేసేటప్పుడు అని ఉచ్చరించాలి. మళ్ళీ తర్వాత స అవి ఇక్కడ స ఆ ఊ మ అని సెవెన్ సెవెన్ టైమ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మూడు కలిపి బ్రీత్ ఇన్ చేసి బ్రీత్ అవుట్ చేసేటప్పుడు ఆ ఓం అనే మనము అనాలన్నమాట. సో హ్యాండ్స్ ఏమో upward direction on the lap, స్ట్రైట్గా కూర్చోవాలి. ఇప్పుడు మనము స్టార్ట్ చేద్దాం. చేసే ముందు త్రీ టైమ్స్ డీప్గా breathe in, breathe out slowly. Breathe in slowly, Breathe out, breathe in, breathe out, breathe in, breathe out. ఇప్పుడు బ్రీత్ ఇన్ చేసి బ్రీత్ అవుట్ చేసేటప్పుడు ఆ అనే శబ్దము ఉచ్చరించాలి. బ్రీత్ ఇన్, ఆ. మళ్ళీ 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 బ్రీత్ ఇన్, ఆ. ఇప్పుడు ఊ శబ్దం. బ్రీత్ ఇన్, ఓ. మళ్ళీ బ్రీత్ ఇన్, ఓ.
మళ్ళీ బ్రీత్ ఇన్. ఓ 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 ఇప్పుడు మా శబ్దం. Breathe in. మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్.
మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్.
స్టోరీ ఆడ పోతుంది మామ.
ఇప్పుడు బ్రీత్ ఇన్. మళ్ళీ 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 breathe in. Relax. Just observe your vibrations.
ఏం చూపిస్తున్నావు?